ఏదైతే గత నాలుగు రోజుల క్రితం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల జిల్లెలగడ్డ నియర్ హుస్నాబాద్ ఉన్న గురుకుల పాఠశాలలో సానాది వివేక్ అనే విద్యార్థి క్లాస్ రూమ్ డోర్ ఎదురుగా వరండాలో అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు కూడా ఈరోజు వేరే పని మీద హుస్నాబాద్ రావడం జరిగింది. వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే ఏసీపీ గారికి ఇవ్వడం జరిగింది, ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. గౌరవ మంత్రి ఆఫీస్లో మంత్రి గారు అందుబాటులో లేరు, వారి పిఏ కూడా ఇవ్వడం జరిగింది. ఈ మృతిపై విద్యార్థి తల్లిదండ్రులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థి మెడపై ఉన్న ఘాటుకు, సంఘటన జరిగిన స్థలానికి విద్యార్థి అక్కడ ఉపాధ్యాయులు చెప్తున్న వాటికి పొంతన లేకుండా ఉన్నది. ఇది మర్డర్ కేసుగా వాళ్ళు పరిగణించి తల్లిదండ్రులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇప్పటికీ మృతి జరిగి నాలుగు రోజులు గడుస్తుంది, కానీ ఎలాంటి రిపోర్టు బయటికి రాలేదు. ఆ విద్యార్థి తల్లిదండ్రులను ఎవరు కలిసిన పాపాన పోలేదు. ఇక్కడ స్థానిక మంత్రివర్యులు నిన్న మేము ఏదైతే ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ సంబంధిత స్టాఫ్ చెప్తున్నారు, ఇది మంత్రివర్యులకు ఇష్టమైన స్కూల్ అని. తన ఇష్టమైన స్కూల్లో విద్యార్థి చనిపోయి నాలుగు రోజులు గడుస్తున్న ఆడ హత్యగా అనుమానాస్పద మృతిగా తల్లిదండ్రులు చెప్పి వాళ్ళు వేడుకుంటున్నా ఇప్పటి వరకు తన మనుషులు కానీ తను కానీ దాన్ని పర్యటించి తను ఆ మృతిపై ఎలాంటి విచారణ చేపట్టకపోవడం చాలా బాధాకరం. అసలు మంత్రి గారు హుస్నాబాద్ రాక నాకు తెలిసి వారం పది రోజులు అవుతుంది కావచ్చు. మీరు మొత్తం హైదరాబాద్లో ఉంటున్నారు. ఇక్కడ మా దళిత విద్యార్థులు హాస్టల్లో రక్షణ లేక చదువుకొని బాగుపడి ఉన్నత స్థాయికి వెళ్తారని తల్లిదండ్రులు ఆశపడి గురుకుల విద్యార్థులు పంపిస్తే వారు చనిపోయి శవమై బయటికి రావడం జరుగుతుంది. వాళ్ళు శవాలుగా మారినా మీరు వచ్చి కనీసం పరామర్శించి ఆ కుటుంబానికి నైతిక ధైర్యం వేయలేకపోతున్నారు. మంత్రి గారు మీరు వెంటనే స్పందించి స్థానిక కలెక్టర్ను స్కూల్కి పంపండి, మీకు వీలు కాకపోయినా మీరు రావాలి, వచ్చి బాధిత కుటుంబాన్ని కలవాలి, నైతిక ధైర్యం ఇవ్వాలి. మీరు తక్షణ సహాయం కింద మీరు వాళ్లకు ఉపశమనం కల్పించాలి. గవర్నమెంట్ పరంగా వాళ్లకు ఒక యాభై లక్షల ఎగ్జిరేషన్ ఇవ్వాలని జాతీయ మాల మహానాడుగా మేము డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. విద్యార్థి మృతికి పూర్తి బాధ్యత అక్కడ ప్రిన్సిపాల్ది, స్టాఫ్ది. ప్రొద్దున early morning eleven o'clock సంఘటన స్కూల్ డోర్ ముందు జరిగిందంటేనే అక్కడ ఉన్న ఉపాధ్యాయుల ప్రిన్సిపాల్ యొక్క నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. క్లాస్ రూమ్ ముందు చనిపోయిందంటే అక్కడ ఎంత బాధ్యత రాహిత్యంగా ఉన్నది ఆ స్టాఫ్. మంత్రి గారు మీరు ఇప్పటికైనా స్పందించి సోషల్ వెల్ఫేర్ మంత్రి గారితో మాట్లాడి, ఆ సెక్రటరీ గారితో మాట్లాడి తక్షణం మీరు ఆ ప్రిన్సిపాల్ కానీ సంబంధిత ఆ టైంలో ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వారిని సస్పెండ్ చేయాలని మేము జాతీయ మాల మహానాడుగా హెచ్చరిస్తున్నాము.